నితిన్ చిత్రసీమలో అడుగుపెట్టి 2 దశాబ్దాలు కావస్తోంది. అయినా ఇప్పటికీ లవర్ బాయ్ ఇమేజ్తోనే సాగటం విశేషం. పాత్రకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు తనను తాను మార్చుకుంటున్నాడు నితిన్. అదే నితిన్ బాణీ అని చెప్పవచ్చు. నిజానికి ఇన్నేళ్లలో నితిన్ను విజయాల కంటే పరాజయాలే ఎక్కువగా పలకరించాయి. అయినా పట్టువదలని విక్రమార్కుడిలా ముందుకు సాగుతూనే ఉన్నాడు. ఆరంభంలోనే వరుస విజయాలు చవిచూసిన నితిన్కు ఆ తర్వాత సక్సెస్ దూరంగా జరిగింది. జయాపజయాలతో నిమిత్తం లేకుండా తన దరికి చేరిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేశాడు నితిన్. గలం విప్పి గాయకుడు అయ్యారు. నిర్మాతగా మారి ఇతరులతోనూ చిత్రాలు నిర్మించారు. మాచర్ల నియోజకవర్గంలో కలెక్టర్ పాత్రలో అలరించాడు నితిన్. నితిన్ కుమార్ రెడ్డి 1983 మార్చి 30న జన్మించారు. ఆయన తండ్రి సుధాకర్ రెడ్డి తెలంగాణలో పేరున్న సినిమా డిస్ట్రిబ్యూటర్. నితిన్ వయసు వాడే అయిన జూనియర్ ఎన్టీఆర్ హీరోగా ప్రవేశం చేసిన తర్వాత పలువురు నిర్మాతలు, దర్శకులు తమ వారసులను కూడా నటులుగా చేశారు. అదే తీరున నితిన్ నటనాభిలాషను గమనించిన సుధాకర్ రెడ్డి కూడా తనయుణ్ణి హీరోని చేయాలని తప్పించారు.